వాతం చేసి పెత్తాను ఉంటాయి, వాతం చేసి పెత్తాను ఉంటాయి.
నా బరిగొడ్డు పాలు నీరు పెట్టుకోక నువ్వు పెడతావేంద్రా? నా బరిగొడ్డు పాలు నీరు పెట్టుకోక నువ్వు పెడతావేంద్రా? ఏ మా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు బా, ఏ మా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు బా.
బరిగొడ్లు లియాగా, బరిగొడ్లు లియాగా.
ఏంద్రా అసలు నువ్వు, ఏంద్రా అసలు నువ్వు?
జీవితంలో బర్రి పిత్తి తప్పుడు అడుగు నన్ను, జీవితంలో బర్రి పిత్తి తప్పుడు అడుగు నన్ను. నీకు ఈయన కూడా వాతం ఉంది అనుకుంటా, ఒకటి వేసుకో.
అరే
నీకు ఈయన కూడా వాతం ఉంది అనుకుంటా, ఒకటి వేసుకో.
అరే రేయ్ ఇవన్నీ కాదు అసలు ఎందుకు వస్తున్నావు?
బెల్లం కొబ్బ బెల్లం కొబ్బ
రేయ్ ఇవన్నీ కాదు అసలు ఎందుకు వస్తున్నావు? ఏదో రెండేసే పోరా, ఏదో రెండేసే పోరా. పిల్లకాయల మేము చంపుతున్నావా? పిల్లకాయల మేము చంపుతున్నావా?
నీకే పడిద్ది. ఏ రెండు, నీకే పడిద్ది.
ఏంద్రా పడేది?
ఏ రెండు, రెండు టాబ్లెట్లు అయితే నీ సొమ్ము ఏమైనా పోయిందా?
ఏంద్రా పడేది? అరే అరే ఏంద్ర నా ఇంట్లో పెట్టుకోని నీ ఇంటికి ఉంది తెచ్చాను.
రెండు టాబ్లెట్లు అయితే నీ సొమ్ము ఏమైనా పోయిందా?
ఏంద్ర నా ఇంట్లో పెట్టుకోని నీ ఇంటికి ఉంది తెచ్చాను. మా బరిగుడ్లా, మా బరిగుడ్లా
ఆ పిత్తలేదు మీకే, ఆ పిత్తలేదు మీకే. పాలు పిండేటప్పుడు వాసన వస్తారు, అది పిత్తితే వచ్చిందిగా, అది పిత్తకుండా.
పిత్తుతో వచ్చింది వచ్చింది. అరే పెత్తకుండా చస్తారా బర్రి, గాలి బాపోతే ఎవడైనా మనిషి అయినా అంటారా?
అరే
అరే దున్నపోతా అసలు నువ్వేంద్రా ఏం మాట్లాడుతున్నావురా?
అది పిత్తిన అది పిత్తినప్పుడు వాసన వాసన వచ్చి నువ్వు చచ్చిపోతే ఆ పిత్తినప్పుడు వాసన రాదా?
అరే ఏ ఏ వచ్చింది వచ్చింది రాకుండా
అది ఊపిరితిత్తులోకి వెళ్ళి లంగ్స్ పాడవుతాయి.
లంచులు పాడవుతాయి. ఎట్టరా ఎట్ట పాడవుతాయి?
ఏ చెవి అర్థం కాదా
చచ్చిపోయిద్దిరా,
అయ్యి పెట్టుకుంటే
ఈయనకి?
చచ్చిపోయిద్దిరా, చచ్చిపోయిద్దిరా.
కొబ్బరి చేస్తాం, బెల్లం వేస్తాం మేము,
ఇగో
అసలు ఏంద్రా అసలు నీ ఉద్దేశం ఏంద్రా?
బెల్లం కొబ్బరి వేస్తాం మేము, బెల్లం కొబ్బరి వేస్తాం
ఏంద్రా? రేయ్ ఇవన్నీ కాదు అసలు ఎందుకు వస్తున్నావు?
బెల్లం కొబ్బ బెల్లం కొబ్బ
రేయ్ ఇవన్నీ కాదు అసలు ఎందుకు వస్తున్నావు?
నీ కాడకా ఇప్పుడు నువ్వు బరుగొడ్లు, అరే నువ్వు బరుగొడ్లు
మమ్మల్ని ఏదో చేస్తానికి వస్తున్నావు. అరే ఏందో చేస్తానికి వస్తున్నావు రా? ఏంద్రా ఏంద్రా
అంతే మరి.
బరుగొడ్లు మేపుతున్నాడుగా
ఏంద్రా నువ్వు? రేయ్
మేపుతాము
మంచిగా ఆగు.
రేయ్ నేను చెప్తాను నీకు, ఇది మర్యాద చెబుతున్నా రా.
సింగపూర్ నుంచి వచ్చిందయా నాకు
అరే
మా
తెలిసిన ఆయన చెప్పి
ఏ ఊరా
మాకేంట
తీసుకొచ్చాను.
సింగపూరే? సింగపూర్ నుంచి నిన్ను తెమ్మని
మాకెందుకు
ఇప్పుడు ఇది ఎట్టా మరి?
మేము చెప్పామా? మేము తెమ్మన్నావా?
ఎట్లా మీరు తీసుకో
మేము తెమ్మన్నావా?
ఈ రెండే చూడు కావాలంటే రా బాబాయ్.
ఏది రెండే? అరే పోరా, ఎవరు నువ్వు సింగపూర్ నుంచి వచ్చావు, నేను ఆ పూర్ నుంచి వచ్చావని చెప్తావు, మా చేస్తావు ఏంద్రా?
నీకు వాత నీ నీకు ఈయన కూడా వాతం ఉంది అనుకుంటా, ఒకటి వేసుకో.
అరే
నీకు ఈయన కూడా వాతం ఉంది అనుకుంటా, ఒకటి వేసుకో.
అరే
మనుషులు కూడా పని చేసిద్ది.
అరే ఏం మాట్లాడుతున్నారు?
మాకు నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, మాకెందుకట
ఏం మాట్లాడుతున్నారు? మాకెందుకురా అసలు?
నీకు పిత్తులు రావా?
అసలు మా మా కాడకు అరే మా కాడకు రమ్మన్నావా నిన్ను?
రావా?
నేను రమ్మన్నావా?
ఇగో మాట ఆగు.
ఎలా ఎలా ఏ ఎలా
బెల్లం గిల్లం అయితే మీకు సెట్ అవుతాయి, డబ్బులు సరిపోతాయి సాలోగా.
ఎవరు నువ్వు? ఏంద్రా
సరిపోతుంది మాకు,
ఎస్టిమేషన్లో
సరిపోతుందిరా సరి.
సరిపోతుంది మాకు.
ఒక బెల్ల అయ్యి బర్రి జీవితంలో బర్రి పిత్తి తప్పుడు అడుగు నన్ను, జీవితంలో బర్రి పిత్తి తప్పుడు అడుగు నన్ను.
అరే ఏంద్రా అసలు నువ్వు, ఏంద్రా అసలు నువ్వు? చచ్చింద్రా గాలి బాపత.
అరే సత్య నా మీద చెప్పి నా నా మీద కేసు నే నా మీద
అరే ముండా కొడక ఏంద్రా? అరే నీకు నువ్వు ఉంటావంటరా?
నువ్వు ఉంటావు ఏడుంటావు మాకేం తెలుసు,
నీదేమో నీ ఊరా?
నేను ఉంటాం కాదు బాబాయ్.
నీదేమో నీదేమో నీ ఊరా?
నువ్వు ఏడుంటావు మాకేం
యావయ్య బాబు చెప్తే అర్థం కాదు.
ఏ నీదేమో నీ ఊరా?
ఆ బర్రిగొడ్లు మీ బరిగొడ్లు ఆండే చెప్పు
నీ లేదు నీదేమో నీ ఊరా? నువ్వు తెలిసినోడా లేకపోతే మా ఇళ్ళ పక్కోడువా? ఏంద్రా నువ్వు?
కాదు, జనాలు చచ్చిపోతారు అవి పిత్తి పిత్తి వాసన వస్తున్నాయిగా.
అరే జనం ఎందుకు తెస్తారా?
ఏం చచ్చిపోతారా, ఏం చచ్చిపోతారంట?
రే జనం ఎందుకు తెస్తారా?
ఈయన పెట్టే ఫుడ్కి వాసన వచ్చి జనాలు రోడ్ల మీద
జనం ఎందుకు వస్తారా? ఎవరు నువ్వు?
అయ్యే
తిరగలేకపోతున్నారు.
ఎవరు నువ్వు?
కావాలే
ట్యాబ్ అరే ట్యాబ్ ఒక వేసి వేసుకుని వస్తావు మా దగ్గర.
ఆ రకంగా వాతం చేస్తే బర్రెలకి. ఇగో నేను ట్యాప్ కేసింది కాదు కానీ మీ బరిగొడ్లు ఇయ్యగా, ఇగో మీ బరిగొడ్లు ఇయ్యగా, బరిగొడ్లు ఇయ్యగా కాదు.
రే పో వెళ్ళు. ఏ మా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు బా, ఏ మా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు బా. వెళ్ళు.
ఓ ట్యాబ్లెట్ ఏ బాబాయ్.
ఎవరు ఏంద్రా మా బరిగొడ్డు ట్యాబ్లెట్ వేసేది?
ఇగో చెప్పు, ఇగో ఎట్రా నీ బరిగొడ్లు ఇయ్యగా రెండు ట్యాబ్లెట్ డెమో చేసి చూపి.
అయ్యా అయ్యా అరే రావద్దంటే వస్తావిద్రా?
రెండు బిల్లలు అయ్యి ఇప్పుడు సింగపూర్ నుంచి తెప్పించాను, నేను డబ్బులు కట్టా, నువ్వు డబ్బులు ఇవ్వదు.
వెళ్ళిపో. అరే వెళ్ళిపో నువ్వు. ఏంద్రా బెల్ల వేసేది? ఏంద్రా నువ్వు? అరే నువ్వు సింగపూర్ని,
సరే నువ్వు డబ్బులు ఇవ్వద్దు.
అరే అసలు ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తానికి వస్తావు? ఏంద్రా నువ్వు అసలు ఏ ఊర్రా నీది?
ఏ ఆ కంపెనీ వాళ్ళ అవసరం అయితే నీకు అరే మంచి బర్రెలు కూడా ఇస్తానరా డెమో.
ఎవరా ఎవరా కంపెనీ కంపెనీ అంటావు వస్తావు? అరే వా ఏడ మా గుడి కడుకొస్తావు రావద్దు అంటే ఏంద్రా గుడి కడుకొస్తావు? వెళ్ళిపో వెళ్ళిపో.
బర్రెలకి వేయవా నువ్వు?
ఏను ఏను వద్దు పో, వద్దు పో.
వేయవా? ఎంత తెలిసిది?
ఎంత మాకేంట?
ఎంత మాకేందంట, ఎంత మాకేంది?
పదిహేను వేల రూపాయలు పెట్టి తెప్పించా నేను.
మేము ఉంది మేము
మాట్లాడు. మా కోపం ఎక్కువ, వెళ్ళిపో.
బరుగుడ్లు కాదు వాత సార్, ఆగు మాట.
అయింది.
వాత ఉన్న బరుగుడ్లు పాలు పిండి నువ్వు జనాలకి ఎందుకు ఇస్తున్నా?
అరే నా ఇష్టం రా, మా ఇష్టం రా, మా ఇష్టం రా, నువ్వు రా అడతారికి.
కలరా వ్యాధి వచ్చింది జనాలకి. జనాలు జబ్బులు వస్తాయి
అరే అడతారికి నువ్వు రా, ఎవడు నువ్వు పోరా నువ్వు.
కాదు. వాతావరణం ఎట పెడుతున్నాను పాలైనా ఎట
వాతావరణం రావద్దు,
ఏయ్
పెడుతున్నావు నువ్వు?
వాత బెల్ల వేసుకుంటాం.
నా గొడ్డు కాడకు రావద్దన్న మర్యాద.
సరే ఇగో ఈ బర్రెలు రా,
ఏదో గొడ్డు కాడకొస్తావు ఏలే.
ఈ బర్రెలు ఇయ్యా కదా, రెండు వేద్దాం రా రా.
ఏదో రెండేసే పోరా, ఏదో రెండేసే పోరా. ఏదో నా బరిగొడ్డుకు నువ్వేసేదే, నేను వేసుకుంటారా పోరా.
వేయవా?
నీ బెల్ల ఒకటి కావాలరా.
నువ్వు వేసుకుంటావా? మనుషులు కూడా పని చేస్తుంది ఇది. రావు, వాసన రాదు.
అరే నాకైతే మేము బెల్లం వేసుకుంటాం రా, బెల్లం వేసుకుంటాం, మందులు వాడుకుంటాం అంతే.
నువ్వు బెల్లం నువ్వు బెల్లం వేసుకుంటావా? సరే, పిల్లలు అడ్డేమో వాడు.
అరే మాకు వద్దురా అంటుంటాయి నువ్వు. ఏంద్రా నువ్వు?
మర్యాద చదువుతున్నా బాబాయ్, నువ్వు చెప్పు ఆయనకి
వెళ్ళిపో వెళ్ళిపో,
ఏం చెప్పమంటా? వద్దని చెప్తున్నావుగా, వద్దని చెప్తా.
చెప్పు. రెండే ఏడకి వెళ్తావు నువ్వు? ఏడకి?
లేదు వెళ్ళమంటున్నా మర్యాదగా వెళ్ళు వెళ్ళు అన్న.
సరే సరే, కొట్టినా పర్లేదు కానీ చూడు, నీ వల్ల పిల్లకాయలు పాలు వెళ్తున్నాయి పాలకెదర నుంచి.
పాలు పోనీ.
పోనీ పోతే మాకేందంట, పోనీ నాటి వాత రాదు.
వాత వచ్చిన బర్రి బాగా వాత ఉంది, పిల్లకాయలకు అరగట్లా,
అరే ఆహా పిల్లకాయలు పిల్లకాయలు మేము చంపుతున్నావా? పిల్లకాయలు మేము చంపుతున్నావా? చంపుతున్నావా?
చచ్చిపోతారు.
ఎందుకు చేస్తారా?
వాత వచ్చిన పాలు ఎట్ట పోతావు నువ్వు?
ఎందుకు వాతం ఎందుకు వస్తారు? మేము బెల్లం వేసుకుంటున్నాం రా, బెల్లం వేసుకు పిల్లకాయలు పిల్లకాయలు కూడా బంగారులాగా పెంచుకుంటాం రా మేము.
ఏం బెల్లం వేస్తావు నువ్వు? బెల్లం సరిపోవట్లా. యా మన రోడ్డు మీద వెళ్తుంటే ఆగు,
అరే ఏంద్రా నువ్వు?
చెప్పు.
అరే
ఈయన బర్రెలు వస్తుంటే జనాలు ముక్కులు మూసుకొని కలరా వచ్చిందా పరిగెత్తున్నారు. అంత వాత చేసింది
ఎవరయ్యా ఎవరు
ఎవరయ్యా?
బర్రెలకి.
వాత వచ్చింది?
ఎవరు నేను చెప్పిందా?
నువ్వు చూసావా?
ఎవడయ్యా?
మీ ఊర్లో వాళ్ళు, మీ ఊర్లో కఠిన శిక్ష పడింది చదువుతున్నా.
ఎవడురా? ఎవరు మా ఊరు ఎవడురా? ఎవరు తీసిరా తీసిరా తీసిరా. ఏంద్రా ఎవడికి ఎవడు పడిద్దిరా?
కఠినంగా పడింది శిక్ష. బర్రెలకు వాతం తెప్పిస్తావు నువ్వా?
ఏయ్ ఏయ్ ఏంద్రా పడేది?
నీకే పడిద్ది. ఏ రెండే, నీకే పడిద్ది.
ఏయ్ ఏంద్రా పడేది?
ఏ రెండే.
మర్యాద కూడా వెళ్ళిపో వెళ్ళిపో.
సరే నువ్వు నన్ను కొడుతున్నావుగా, కొడుతున్నావుగా, నీ మంచి కోసం నేను వచ్చా, నీ మంచి కోసం.
కొడతా చంపేస్తా చంపేస్తా.
నువ్వా? సరే చంపుతుగో
వెళ్ళిపో
చెప్పు,
చెప్పు ఆయనకి.
మర్యాద మర్యాద.
ఏం చెప్పమంటా?
రెండు బిల్లలు అయిపోయి బిల్ల ఎల్లమాకరా.
మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు,
వెళ్ళు, ఇక బాగుంది, వెళ్ళిపో వెళ్ళిపో. అసలు నువ్వు రావద్దు, నా బరిగోడు కాడకే రావద్దు
తప్పు ఏం చేశాను
వద్దని చెప్తున్నావు కదా.
నువ్వు.
కాదు, ఈయన బర్రు వాతం చేసి చచ్చిపోతున్నారు పిల్లలు, ఈయన బర్రు వాతం చేసి చచ్చిపోతున్నారు పిల్లలు.
నువ్వు రావద్దు, నువ్వు రావద్దు, నువ్వు రావద్దు. వెళ్ళిపో వెళ్ళిపో.
రెండు టాబ్లెట్లు, రెండే రెండే.
నాకు
రెండు కాదు, ఒకటి కూడా వద్దాయా?
వెళ్ళరా అన్న, వెళ్ళు.
ఇగో వాళ్ళు కంపెనీ చెప్పేది
మాకు ఒకటి కూడా వద్దు.
ఎవరు నువ్వు అసలు? నువ్వెవరురా?
ఇది కానీ బాగా సక్సెస్ అయితే కంపెనీ వాళ్ళు ఒక యాభై వేలు ఇస్తా అన్నారు.
ఎవరురా అసలేంద్రా? ఏయ్ ఏయ్ ఎవడికి కావాలి?
నాకు
మాకు యాభై వేలు వద్దు,
ఎవడికి కావాలి?
నాకు
యాభై యాభై నీకు
ఏమొద్దు మాకు.
ఇస్తారు, తయారైంది కొత్త మందు.
నీకు వచ్చి తీసుకో తీసుకో.
సరే ఓ పని చేయి, బర్రెలు కొద్దిగా నువ్వు రెండు వేసుకో, ఆ రెండు వేసుకో, రెండు నెలలు దాకా
మాకొద్దు. ఏ
సత్తానికి
బాబులు రావు నీకు చెబుతున్నా.
నేను వేసుకున్నాయా అంటే నేను
ఆ రెండు రెండు
యా
చచ్చిపోతూ చూస్తామని వచ్చావా?
నువ్వే
నమ్మ మేము
ఎలా ఎవరు నువ్వు? దుర్మార్గుడా.
సరే నువ్వు వేసుకో.
మా మేము
నువ్వు వెళ్ళమాకు రా.
ఏంద్రా ఏంద్రా నువ్వు పిలిస్తే నేను రావాలా? ఏంద్రా నువ్వు పిలిస్తే నేను రావాలా? ఏంద్రా అసలు నువ్వెవరు? నేనైను అమ్ముకో, ఎక్కడికైనా తీసుకెళ్ళి అమ్ముకో.
మరి ఏం చేయాలి? అమ్ముకోవడం కాదు, నాకు తెలిసిన ఆయన నువ్వు అని చెప్పి తీసుకొచ్చి నేను. బర్రెలు పోతా ఉంటే పాలు ఇస్తాయా?
ఎవరా? ఏయ్ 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 నీకు నేను మర్యాద చేస్తున్నా, వెళ్ళిపో, బాగుంటుంది.
పాలు ఇస్తాయి బర్రెలు పోతా ఉంటే నాకా నీకు మర్యాద చదువుతున్నా. రెండు ట్యాబ్లెట్లు రెండు ట్యాబ్లెట్లు అయితే నీ సొమ్ము ఏమైనా పోయిందా?
ఎందుకురా? నేను అరే నేను అరే నాకు అవసరం లేదు, నాకు అవసరం, నా గొడ్డుకి అవసరం.
రెండు ట్యాబ్లెట్లు అయితే నీ సొమ్ము ఏమైనా పోయిందా? ఏం పోయింది నీ సొమ్ము?
అసలు నువ్వు నువ్వు ఏయ్ ఇప్పుడు మమ్మల్ని ఎంటాడుతున్నావు అంటే మమ్మల్ని కూడా సంపదామనే
ఇప్పుడు నువ్వు కూర్చొని పెడతా ఉంటావు,
సంపాదన చూస్తున్నావా?
గారు నువ్వు వచ్చిందా? ఏరా
మమ్మల్ని సంపాదన చూస్తున్నావా?
ఇది ఎందుకు చచ్చిపోతావు ఎత్తే?
ఏరా అన్నా, ఈడు మనం సంపదానికే వస్తుంది.
అంతే మరి.
అసలు నీకేం పని అసలు? మా మేమేంటి?
మమ్మల్ని పడుతుంది, నువ్వు పడుతున్నావు నువ్వు.
అయ్యా ఈయన గురించి నేను
ఆహా, ఏ ఇటు చూడు, ఏయ్ ఏయ్
ఏం
తెలుసున్నాయా?
ఏయ్ ఇటు చూడు,
చేస్తున్నా ఏం చేస్తున్నా?
మజాక్ చేస్తున్నావు?
నువ్వేమిటి మేమేంటి? మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? ఎవడు లేరా?
నువ్వు మాట చెప్పేది
మేము
గొడ్డు కాసేవాడు ఎవడు
వింటావా?
మేము గుడ్లు పెట్టుకునే వాళ్ళు మేము.
లేరా?
చాలా మంది ఉన్నారు
మరి అడగ
మరి మమ్మల్ని ఏయ్
కానీ నిన్ను చూస్తే ఎందుకు?
అడగరు పో,
ఆగు,
ఏయ్ మమ్మల్ని
అడగరు పో.
నీకే ఇయ్యాలి, నీకే ఇయ్యాలనిపించింది బాబాయ్.
నాకు కూడా ఇయ్యాలనిపించిందా?
ఆ బర్రెలకి ఎత్తాకి
మాకు అవసరమా? నిన్ను ఎవరు రమ్మన్నా?
నువ్వేవా?
నాకు అవసరం లేదు.
పాలు పిండమాక, పిండి కేంద్రంలో పోయి మాక.
ఎదురు నా బరిగొడ్డు పాలు నీరు పిండుకోక నువ్వు పెడతావేంద్రా? ఎదురు నా బరిగొడ్డు పాలు నీరు పిండుకోక నువ్వు పెడతావేంద్రా?
అవును, వాతం వచ్చిన పాలు ఎందుకు ఇస్తున్నా నువ్వు?
ఏ నీకు ఇచ్చానా?
పిల్లకాయలు చచ్చిపోతే వాతం వాళ్ళు చచ్చిపోరా పిల్లకాయలా?
ఏ పిల్లకాయలకి? నేను ఎవరికి హీలా, ఎవరికి హీను.
ఇప్పుడు నీకేమైందంట? రెండు పిల్లలు ఎత్తాయి, రెండు పిల్లలు అయ్యి
నాకు నువ్వు చెప్పొద్దు, నేను అవద్దు. వెళ్ళు మర్యాద వెళ్ళు.
సరే నువ్వు రెండు వేసుకో.
ఏంద్రా మీరు ఏంద్రా మాయపడ పడతారు.
మజాక్ చేస్తున్నావు?
రామని చెప్పా నువ్వు
వెళ్ళు. నాకు మీకు మెట్లు రేగుతాడు అంజా కొడకలారు, మెట్లు రేగుతాడు అంజా కొడకలారు. ఏ ఊర్రా మీద? ఏంద్ర ఇదే? ఏ ఊర్రా?
ఏదన్నా చేయ అబ్బాయి, నాకు అనొద్దు బాబాయ్, మర్యాద చదువుతున్నా. కొడతాం కాదు, రెండు టాబ్లెట్లు వేయమని చదువుతున్నాను.
ఏంద్రా నీకు నా పెద్ద అసలు నువ్వే
నేనేమన్నాను? వాతం
ఏ ఊర్రా నీది? ఏ ఊర్రా అసలు? ఏ ఊర్రు ఎందుకు వస్తున్నావు మా దగ్గర? మమ్మల్ని చంపాలని వస్తున్నావా?
వస్తున్నా నేను. ఎందుకంటే పాపం బరుగొడ్లు మేపుతున్నాడు, వాతం చేసి పాలు పోస్తే సుప్రీంకోర్టు దాకా వెళ్తారు ఖచ్చితంగా చదువుతున్నా, కేసు చేస్తారు నీ మీద.
నేను కూడా వెళ్తా.
కాదు, వాతం ఉన్న పాలు ఎవరికి అమ్ముతావు నువ్వు? పిల్లకాయలకి ఏమైనా అయితే పాల కేంద్రంలో పోతా, నాకు వస్తున్నాయి.
నీకు అమ్మేనా? నీకు అమ్మేనా?
కేంద్రంలో పోతున్నా.
ఎవరు నన్ను అమ్మేనా?
కేంద్రంలో పోయి మాక, ఇంట్లో పెట్టుకైతే పాలు పోయి మాక.
నా పాలు ఇష్టం రా. ఎవరు ఏంద్ర నా ఇంట్లో పెట్టుకోని ఇంటికి ఉంది తెచ్చాను. ఏంద్ర నా ఇంట్లో పెట్టుకోని ఇంటికి ఉంది తెచ్చాను. ఇంటికి ఉంది తెచ్చాను.
కేంద్రంలో పోతావు నువ్వు?
ఇంటికి తెచ్చాను.
పోయొద్దు కేంద్రంలో.
నువ్వు
ఈయన పోతే మా ఇంటికి కొడతాయి పాలు.
నువ్వు
అయితే టాబ్లెట్లు ఏమని
మాకు అవసరం లేదు.
అవసరం లేదా?
నాకు అవసరం లేదు.
అక్కడ
నా ఇష్టం రా. ఎవరు నువ్వు నన్ను
రోడ్ల మీద బాంబులు వేయించావు అనుకో, ఏంది ఊరు మొత్తం ఖర్చు పెట్టి తిరుగుతున్నారు దెబ్బకి, మీ బరుగోడ్లు దెబ్బకి.
ఏంద్రా ఏంది ఎవరు? మా బరిగొడ్లా?
ఆ పిత్తలేదు మీ?
మా బరిగొడ్లా?
ఆ పిత్తలేదు మీ?
నువ్వు చూసావా?
ఎప్పుడు పిత్తలా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
రోడ్డు మీద వచ్చిన పాటు చూడు, నేను మాట చెబుతున్నా, వాసన రాకుండా తీసుకురా నువ్వు బర్రెల్ని.
ఏయ్, వెళ్ళు. మర్యాద నాకు బూతులు వస్తాయి.
ఎందుకు?
మర్యాద వెళ్ళిపో, వెళ్ళిపో.
ఏంది మరి ఇప్పుడు ఏం చేయాలి?
రావద్దు నా
ఏం చేయాలి చెప్పు?
ఏం చేసుకుంటావు?
పడేసుకుంటే ఏంది? ఇరవై వేల రూపాయలు ఆ బరుగోడు రా.
నీకు ఇప్పుడు దాకా మర్యాద చెప్పా.
నాకా?
వెళ్ళిపో, వెళ్ళిపో.
నువ్వు రెండు టాబ్లెట్లు తీసుకుని వెళ్ళిపోతా.
నేను తీసుకోను, తీసుకోను అంటే తీసుకోను. మర్యాద
ఏంది? నేను మంచి అవుతుంటే పాలు వస్తాయి బరిగొడ్లకి.
ఎవరికి పాలు వచ్చేది?
బరిగొడ్లు మంచి పాలు వస్తాయి. వాతం పోతుందా?
మాకు వస్తాయా? మా బరిగొడ్డుకి వస్తే పాలు మేము పిండుకుంటాం.
అవును, సరే, మాట స్వచ్ఛమైన పాలు పోయాలిగా నువ్వు.
లేదా మాకు వస్తాయా?
వాతం చేసిన పాలు ఎందుకు పోతున్నావు నువ్వు?
నేను పోతున్నా, నువ్వు చూసావా?
బెల్లంలో నాణ్యత లేదు.
నీళ్ళు కలిపామని పోతున్నా. నీళ్ళు కలిపామని పోతున్నా.
కాదు బాబాయ్, ఊర్లో చెప్పారు, ముక్కులు మూసుకుని వెళ్తున్నారు.
స్వచ్ఛమైన పాలు పోతున్నా. ఏంద్రా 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 నువ్వు ఏదో మమ్మల్ని చేస్తా అనుకోవచ్చు, నువ్వు ఏదో మమ్మల్ని చేస్తా అనుకోవచ్చు.
అంతే మరి.
నువ్వు నువ్వు మా దగ్గర రాబాక.
నేనా?
నీకు మర్యాదగా దండం పెడతాను.
సరే తీసుకో, ఒకటి తీసుకో.
వెళ్ళిపో. ఏంది ఇదే? మాకు ఇంటిరా మా బరి.
సరే పడేసావుగా.
ఇదిగో
అది ఎంత తెలుసా?
ఎంత?
పాతికేలు పాతికేలు పాతికేలు.
ఎంత? పాతిక వేలు, పాతిక వేలు, పాతిక వేలు. మేమెంత? మా ఖరీదు ఎంత? మా ఏ మా ఖరీదు ఎంత?
నేను నీ ఊరినే ఎత్తా నీకు డబ్బులు వద్దు.
అవి ఇప్పుడు అవి బరికొట్టు కేసేయను.
బరిగొడ్లు కేసే బాబు ఏమైనా అయితే నా మీదరా
ఎవరు నీ మీదకి వస్తారు? నువ్వు ఈ ఊర్లో ఉంటావా?
నేను సంతకం పెడతా.
ఏ నీ ఏ ఈ ఊర్లో ఉంటావా?
పక్కూరే మాదే, పక్కూరే మాదే.
నీ ఏ ఈ ఊర్లో ఉంటావా?
సరే సరే, మీ ఊరు పెద్దలు తీసుకురా, వెళ్దాం.
నీదేమన్నా ఈ ఊరా?
ఏ పెడతారా?
ఎవరు?
పెద్దల సమక్షంలో నేను సంతకం పెట్టి వేపిస్తా నేను.
నువ్వు పోయి తీసుకో పో.
మా పెద్దలు ఎవడు రారు.
ఎందుకు రారు?
నువ్వు నువ్వే దొంగ.
సరే ఇవన్నీ కాదు కానీ నేనేం చేయాలి?
నీదేమో నీ ఊరా? వెళ్ళిపో వెళ్ళిపో.
సరే డబ్బులు సగవాన్ని పాతికేళ్ళు సగవాన్ని మరి
మర్యాద పాతికేళ్ళు సగం చేయండి.
మాకు డబ్బులు ఇస్తానికి మేము కావాలి నిన్ను
నేను చేయండి డబ్బులు, నేను చేయండిరా.
మరి ఈయన కోసం తీసుకొచ్చా నేను,
ఎవరు నువ్వు?
నువ్వు
మంచోడని చెప్పి.
ఎవరు నీ డబ్బులు నేను చేయండిరా.
తేలిపోలేదుగా.
ఎవరు నువ్వు?
అంతేగాని బరిగొడ్లు మాత్రం వాతం చేసి పెత్తాను ఉంటాయి, మాత్రం వాతం చేసి పెత్తాను ఉంటాయి, నువ్వు పాలు పిండుతాను ఉంటావు.
ఎవ ఎవ పెడతాం పెడతాం.
ఇది తప్పు కదా?
అదే తప్పు, అదే తప్పు, అదే తప్పు.
తప్ప కదా? నేను కేసు వేస్తా ఖచ్చితంగా,
కేసేస్తా.
వేసుకోపో.
ఖచ్చితంగా వేస్తా.
ఏమేస్తావు? ఏమేస్తావురా?
నాణ్యత లేని బర్రె పాలు నువ్వు పిండి పోతున్నావు అని చెప్పి నేను ఇగో మరి వేయవా పెద్ద డాక్టర్ చేస్తా మీ ఇంటికి తెలియకుండా వేపిస్తా నేను.
ఏంద్రా? వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళు వెళ్ళు, చంపేస్తా. ఏడు మా దాటరద్దు, మాకు అవసరం లే. ఏ ఎవరురా దాటరే? మాకేమన్నా అవసరం?
నాణ్యత లేని పాలు పోతున్నాను కేసు పెట్టి నీ మీద నేను తేర్పిస్తాను.
ఏ ఏందిరా నువ్వు పెట్టేదా?
నాకు నీ మీద పెడతా, మీకు పెద్ద మీద కూడా పెడతా నేను
ఏందిరా? ఎవరు?
ఎంత
ఖచ్చితంగా.
ఏం పెడతావా?
పెడతావు? ఎందుకు
మీ
ఎందుకు పెడతావా?
పెడతావు?
ఇద్దరు కలిసి చేస్తున్నారు.
ఎందుకు పెడతావు?
ట్యాబ్లెట్లు ఏమని చెప్పి తప్పేంది?
ఎందుకు పెడతావు?
మాకు వద్దన్నావు, మాకు వద్దన్నావు.
ఎందుకు పెడతావు? ఎందుకు పెడతావు?
నీకైనా పోతా,
ఎందుకు పెడతావు?
నీకైనా పోతా.
ఎందుకు పెడతావు? ఎందుకు పెడతారా?
సరే సరే కొడతా ఆగు. సరే
ఏందిరా ఎందుకు పెడతారా మా మీద? ఎవరు నువ్వు దొంగ రాస్కెల్. వెళ్ళిపో మరి, వెళ్ళిపో వెళ్ళిపో.
సరే నువ్వు నువ్వు కాదు, నువ్వు వేయుగా
వేయను వేయను
అయ్యో
ఇంతేనాక ఇంతేనా?
వేయను వేయను. పో పో
మరి వాళ్ళు చెప్పమంట సింగపూర్ వాళ్ళకి.
చెప్పు చెప్పు
చెప్పు. సింగపూర్ కాదు, నీ చేత పో,
సరే నువ్వు చెబుతావు సింగపూర్ వాళ్ళకి ఏం చెబుతా?
తీసుకురా పో, తీసుకురా పో.
నీ చేత తీసుకో.
ఏం చెబుతారికి సింగపూర్ వాళ్ళకి ఏం చెబుతా?
ఏంది వాళ్ళు చెప్పాలి నేను? మేము వెయ్యి బెల్లని చెప్తా.
వాళ్ళు తెలుగు అర్థం కాదు.
తెలుగు అర్థం అయితే నువ్వు మాట్లాడుకో.
నువ్వు మాట్లాడు, మేము చెప్పి మేము చెప్పి మాట్లాడు.
ఎందుకు? సరే నువ్వురా మరి సింగపూర్లో కేసు వేపిస్తా నేను.
నేను రాను. ఏ నేను రాను, నేను రాను, నేను రా నేను సింగపూరా రాను.
నువ్వు సింగపూర్ రావాలేక మరి అక్కడ కేసు వేపిస్తా.
మా ఊరు వదిలిపెట్టి ఏ ఊరు రాను పో. మా ఊరు వదిలిపెట్టి ఏ ఊరు రాను పో.
నువ్వా? సరే వెళ్ళి బాధ్యత ఎవరిని తేలిపోదు నేను.
రాను పో. ఏంద్రా చేసేది నువ్వు?
నువ్వు వేయలేదుగా, నేను వేయిపో.
ఏంద్రా
చేసేపు చూద్దాం పో, చేసేపు చూద్దాం.
సరే నీవు నీకు కూడా ఉంది లాగు.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏ సింగపూర్ మేము ఎందుకు వస్తావు?
ఏముంది ఉంది, ఏముంది
మేము
రెండు రెండు వేయమని చెప్పానుగా, అంతేగా?
ఎందుకు వస్తావు? అంతే.
కాదు పోతాం పాలు పోతాం అంతే నువ్వు అంతేగా?
అరే సింగపూర్ మేము ఎందుకు వస్తావురా? ఎవరు పోతా దానికి ఇష్టమైతే పోసుకో, లేకపోతే లేదు అంతే.
అంతేనా? ఏ మానవ అంతేగా? సరే
నేను పో,
మానవు
కేసు పెడతా.
నేను పోసుకోమన్నా,
వెళ్ళు చెప్పుకో.
చచ్చిపోతా?
నేను పోసుకోమన్నా పోతున్నావు.
అవును కేంద్రంలో పోతున్నాడు, అందరికి వస్తున్నాయి ఊరు మొత్తం.
నువ్వు పోసుకోక, నువ్వు పోసుకోక
వాలి చచ్చిపోతే నీకెవరా? నీకు నీకెవరా?
పిల్లకాయలు చచ్చిపోతే నాకేమా?
నీకేమైనా నష్టమా? ఎంతమంది చంపుతానికి వచ్చావరా?
సరే ఓ పని చెయ్యి. సరే నువ్వు రెండు వేసుకో, ఇగో నువ్వు రెండు వేసుకో.
ఏంది?
జీవితంలో బాంబులు రావు నీకు, పిత్తులు రావు జీవితంలో, పిత్తులు రావు జీవితంలో
అరే అరే ఎవరిని చంపుతానికి వస్తున్నావు నువ్వు?
మమ్మల్ని చంపలే చూస్తున్నది
రావు.
అరే అరే
మాకే
గ్యాస్ ట్రబుల్ ఉండదు.
అరే ఎవరిని చంపుతానికి వస్తున్నావు నువ్వు?
వద్దు బాబు.
వేసుకుని చచ్చిపోతారా?
ఏమో నమ్మకదా?
నీ దండం పెడతాం వెళ్ళిపోరా. మా మూలు చంపకరా. అరే మా ఎంపటేంద్రా, నువ్వేంద్రా, నీ జీవితం ఏంద్రా? నువ్వు ఏడనుంటే తెచ్చుకోరా, మా కొద్ది వెళ్ళిపోరా. నీ దండం పెడతా నేను పో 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 వెళ్ళిపోరా.
వేయవా? వేయవా? సరే పో. సరే వెళ్ళు వెళ్ళు వెళ్ళు. సరే ఆపుతారు. సరే వెళ్ళు వెళ్ళు, వేయుగా వెళ్ళు.
వెళ్ళు వెళ్ళు పో
వెళ్తున్నా ప్రభు, నీ ఎవరు తేలిపిస్తారా పో. వేయుగా నువ్వు వెళ్ళు.
పోరా. ఎవరు?
సరే సరే వెళ్ళు.